ఆపదలో ఉన్నవారికి అండగా జిల్ ఫౌండేషన్ నిలుస్తుందని న్యూ శ్రీకాకుళం బ్లడ్ బ్యాంక్ మేనేజర్ డా.టి మణికంఠ అన్నారు. జిల్ ఫౌండేషన్ ఉపాధ్యక్షులు జాడ సాయి తండ్రి జాడ చంద్రశేఖర్ జన్మదినం సందర్భంగా నగరంలోని పలు ప్రదేశాల్లో నివాసముంటున్న నిస్సహాయులకు, పట్టణ నిరాశ్రయుల భవనంలో ఆశ్రయం పొందుటకు, వృద్ధులకు, వలస కుటుంబాలకు, చిన్నారులకు ఉదయం అల్పాహారంతో పాటు రాత్రికి కూడా అన్నప్రసాదం అందించారు. కార్యక్రమంలో భాగంగా టి మణికంఠ పాల్గొని జాడ చంద్రశేఖర్, ఇతర సభ్యులతో కలిసి అన్నారాధించారు. ఈ సేవా కార్యక్రమం మండల వీధి ప్రసాద్ గురుస్వామి సన్నిధానం రవితేజ స్వామి, జాడ చిట్టి సూర్యనారాయణ, దార్లపూడి ప్రసాదరావు, కృష్ణ, కామేశ్వరరావు, జాడ చంద్రశేఖరు రావు కుటుంబ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
అందరికీ ఈరోజు నూతన సంవత్సర శుభాకాంక్షలు. మన శ్రీకాకుళం జిల్లా ప్రజలందరూ కూడా సంతోషంగా, అష్టైశ్వర్యాలతో ఆరోగ్యంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అదే భాగంలో జిల్ ఫౌండేషన్ అయినటువంటి జాడ సాయి, మన సాయి వాళ్ళ ఫాదర్ అయినటువంటి చంద్రశేఖర్ గారు జన్మదిన వేడుకల సందర్భంగా గత 2 రోజుల్లో మనం దుప్పట్లు పంచడం కానీ, అలాగే ఈరోజు మన నైట్ షట్టర్లో, గొంటివీధి నైట్ షట్టర్లో నిర్వాసితులు ఎంతమంది ఉన్నారో వాళ్ళకి ఉదయం అల్పాహారం, అలాగే రాత్రి టిఫిన్స్ ఇలా ఇవ్వడం చాలా అద్భుతంగా, అన్నప్రసాదంలా ఇవ్వడం చాలా అద్భుతంగా అరుదుగా జరుగుతుంది. అందరూ కూడా కేక్ కటింగ్లు చేసుకొని ఏదో హడావిడి చేసుకొని ఫ్యామిలీతో ఎక్కడికో వెళ్ళి డబ్బులు వృధా చేయకుండా ఇలాంటి మంచి ఆలోచనతో ఒక మంచి కొడుకని నిరూపించుకొని ఈరోజు ఆ తండ్రికి ఇచ్చే ఆనందంలో, పావల ఆనందంలో 100 రెట్లు సంతోషం 10 మందికి పంచడం అనేది ఒక మంచి ఆలోచనతో వాళ్ళ అబ్బాయి రావడం, అలాగే వాళ్ళ అబ్బాయిని ఆ విధంగా సంస్కారంగా పెంచడం ఆ తండ్రి గొప్పతనంగా ఈరోజు అందరూ మన సమాజంలో యువత అందరూ నేర్చుకోవాల్సిందిగా ఇదే నిదర్శనం. అలాగే ఈరోజు ఈ నిర్వాసితులు చాలామంది ఒక 40 కుటుంబాల వరకు వలస వచ్చిన వాళ్ళు, అలాగే ఈ నైట్ షట్టర్లో 15 మంది ఉంటూ వాళ్ళకి నిత్యం అన్నం అనేది ప్రసాదిస్తూ ఈరోజు ముందుకు తీసుకొస్తున్న మా శివతేజ గారికి ఇలాంటి కార్యక్రమాలు ఇంకా ఎంతో మంది ప్రేరేపిస్తూ, ఎంతో మందిని ఆదరిస్తూ ముందుకు పట్టుకొని వెళ్ళి ఈ నైట్ షెల్టర్ని విజయవంతంగా నడపాలని ఒక మంచి ఆలోచన అనేది యువకుల్లో ఈయనలో రావడం చాలా సంతోషకరంగా ఉంది. ఇంకా ముందు ముందు ఎన్నో ఎన్జిఓలు, బర్త్డేలు, వేడుకలు, అలాగే పెళ్లి రోజు ఇవన్నీ కూడా వృధా చేయకుండా ఇక్కడికి వచ్చి వీళ్ళతో పంచుకొని వాళ్ళకి ఆకలి తీర్చి వాళ్ళని ఆదుకోవాలని శ్రీకాకుళం జిల్లా ప్రజలందరికీ కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే ఈరోజు చంద్రశేఖర్ గారు జన్మదిన వేడుకలు చేసి ఈరోజు చాలా సంతోషంగా ఆయన మంచి కార్యక్రమం చేయడం, అలాగే ఈ వేడుకలు కూడా సక్సెస్ఫుల్గా రన్ చేయడం, ఈ జిల్ ఫౌండేషన్ ప్రెసిడెంట్ అందరికీ నమస్కరిస్తూ, అందులో భాగంగా మాకు కల్పించడం, పెద్దలందరూ రావడం చాలా సంతోషంగా ఉంది. అలాగే జన్మదిన శుభాకాంక్షలు మళ్ళీ ఒకసారి తెలుపుకుంటూ సక్సెస్ఫుల్గా ఇది రన్ చేసినందుకు thank you very much sir.
శ్రీకాకుళంలో వెలిసిన పట్టణ నిరాశ్రయ ఆశ్రమానికి జాడ చంద్రశేఖర్ ఈ రోజున ఆయన బర్త్డే సందర్భముగా నిరాశ్రులైనటువంటి వాళ్ళకి అల్పాహార ప్రసాదము మరియు ఉదయం అల్పాహార ప్రసాదము మరియు రాత్రికి అన్నదాన ప్రసాదము సమర్పించినారు. దీనిని అందరూ ఆసరాగా తీసుకొని అభిమానించి ఇంకా తతిమ వాళ్ళు కూడా వారి కార్యక్రమాల్లో పాల్గొని మన వాళ్ళు ఎవరెవరైతే చేస్తున్నారు, పేరు చెప్పండి సార్, చెప్పండి సార్. వాళ్ళకి మనము ప్రోత్సాహాన్ని కల్పిస్తే మరిన్ని చేయడానికి అవకాశం ఉంది. ఇక్కడ ఉండే వాళ్ళు 40 మంది దాకా ఉంటున్నారు. వాళ్ళందరికీ ప్రతినిత్యము వీళ్ళు సేవ చేస్తున్నారు. అటువంటి సుభాగ్యాన్ని వాళ్ళు కలుగు చేసుకుంటున్నారు. అందరూ మనం కూడా అలాగే వాళ్ళ తాలూకా సేవను గుర్తించి మనం తాలూకా సేవా రూపానికి కలిగినటువంటి ఆర్థిక సహాయం చేయవలసిందిగా వినయ చేస్తూ అందరికీ సెలవు.